హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో అయితే కొన్ని మంచి హార్ట్ షేప్లో ఉండే బ్రాస్లెట్ ఐడియాలు అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. మీరు కేవలం ఈ ఐడియాల్లో ఉన్న బ్రాస్లెట్లు మాత్రం చాలా స్టైల్లో ఇష్టమైన రకాలను ఎంచుకొని మీ మెరుపులాంటి లుక్ని పొందవచ్చు. ఈ వీడియోలో ఉన్న కలెక్షన్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనం బ్రేస్లెట్లను అన్ని సందర్భాల్లోనూ ధరించవచ్చు. నేను ఎక్కువగా హార్ట్ షేప్ ఉన్న కలెక్షన్ అయితే తీసుకున్నాను. బ్రేస్లెట్లు గొప్ప డిజైన్ కల ఈ బ్రేస్లెట్లు ముఖ్యంగా ఎథ్నిక్ లుక్కి చాలా బాగా ఉంటాయి. అలాగే అద్భుతంగా కూడా కనిపిస్తాయి. చార్మ్ బ్రాస్లెట్ లేదా బ్లింగ్ బ్రాస్లెట్తో మీ లుక్ అయితే అప్ చేసుకోవచ్చు. లుక్ అప్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్తో అవుటింగ్లో స్టైలిష్గా ఉన్నప్పుడు కూడాను ఈ బ్రాస్లెట్లు అయితే వేసుకోవచ్చు. హార్ట్ షేప్లోవి సింపుల్గా సన్నవి బ్రాస్లెట్లు ముఖ్యంగా ఫార్మల్ మీటింగ్స్కి లేదా పార్టీలకు వేసుకున్న అందంగా ఉంటాయి. అలాగే కాటన్ క్లాత్ సిల్వర్ లేదా అలాగే సింపుల్ క్లాత్ వేర్ చేసినప్పుడు చిన్న చిన్న పార్టీలకి, ఫంక్షన్స్కి, బర్త్డే పార్టీస్కి, అలాగే చిన్న చిన్న క్యాజువల్ పార్టీస్ కూడా ఇదైతే మన ఏ డ్రెస్సింగ్ లేకైనా కూడాను ఈ బ్రాస్లెట్ అయితే హార్ట్ షేప్లో ఉన్న బ్రాస్లెట్ అయితే చక్కగా సూట్ అవుతుంది. బ్రాస్లెట్లో ఎన్నో రకాలు, ఎన్నో విధాలు ఉన్నాయి. కానీ వాటిలో కొన్నిటి మాత్రం ప్రసిద్ధమైనవిగా చెప్పుకుంటాము. ఇవి సాంప్రదాయంలో కలబలిపిన ఫ్యాషన్ ఎప్పుడూ కొత్తగా ఉంటాయి కాబట్టి ఇవి చాలా సులభంగా క్యాజువల్ వేడుకల్లో ధరించవచ్చు. యూత్ కూడా చాలా ఇష్టపడతారు. ఇవి ప్రత్యేకమైన సందర్భాల్లో స్నేహితులకి లేదా తమకి గుర్తుగా కూడాను ఈ బ్రాస్లెట్లు వేర్ చేయొచ్చు. ఇవి కేవలం ఫ్యాషనే కాకుండా యాక్సెసరీస్ లాగా కూడా మనం యూస్ చేయొచ్చు. మన స్టైలింగ్కి మెరుగులు అద్దే ఒక ముఖ్యమైన భాగం ఈ బ్రాస్లెట్ అని చెప్పవచ్చు. ఈ విధంగా ఈ హార్ట్ షేప్లో ఉన్న బ్రాస్లెట్స్ వీడియో మీకు నచ్చినట్లయితే ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.